Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. సార్వత్రిక ఎన్నికల్లో ఐదో విడత పోలింగుకు ఆరు రాష్ట్రాలు, రెండు కేంద్రపాలిత ప్రాంతాల్లోని నలభై తొమ్మిది నియోజకవర్గాలకు రేపు ఓటింగ్ జరగనుంది. ఈ విడతలో ఆరు వందల తొంభై ఐదు మంది అభ్యర్థులు ఉండగా ఈ ఎన్నికలను పటిష్టంగా నిర్వహించేందుకు కేంద్ర ఎన్నికల సంఘం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది. ఈ విడత ఉత్తరప్రదేశ్లోని పద్నాలుగు లోక్‌సభ స్థానాలకు పోలింగ్ జరగనుండగా మహారాష్ట్రలో పదమూడు, బెంగాల్లో ఏడు, బీహార్, ఒడిశాలో ఐదు చొప్పున, జార్ఖండ్ మూడు, జమ్మూ కాశ్మీర్, లద్దాఖ్లో ఒక్కో నియోజకవర్గానికి పోలింగ్ జరగనుంది. ఈ విడతలో ఆరు వందల తొంభై ఐదు మంది అభ్యర్థుల భవితవ్యాన్ని ఓటర్లు ఈవీఎంలలో నిక్షిప్తం చేయనున్నారు. ఐదో విడతలో కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ రాయబరేలీ నుంచి పోటీలో ఉన్నారు. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ లక్నో నుంచి పోటీలో ఉన్నారు. కేంద్ర మంత్రి స్మృతి ఇరానీ రెండోసారి అమేఠీ బరిలో నిలిచారు. ఆర్జేడీ అధినేత, బీహార్ మాజీ సీఎం లాలూ ప్రసాద్ కుమార్తె రోహిణి ఆచార్య సరన్ లోక్‌సభ స్థానం నుంచి బరిలో ఉన్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ ఉపాధ్యక్షుడు ఓమర్ అబ్దుల్లా జమ్మూ కాశ్మీర్ బారాముల్లా నుంచి పోటీ చేస్తున్నారు. వీరే కాకుండా అనేక కీలక నియోజకవర్గాల్లో అనేక మంది ప్రముఖులు పోటీలో ఉన్నారు. ఐదో విడత అభ్యర్థుల్లో ముప్పై మూడు శాతం మంది కోటీశ్వరులు ఉన్నట్లు కేంద్ర ఎన్నికల సంఘం తెలిపింది.